ఎలా ఉంది? గతంలో పింఛన్ అనేది సౌకర్యాలు ఇంటికి వచ్చి వచ్చాయి కదా, మరి ఈ ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం,
ఇప్పుడు వీళ్ళు కూడా అట్నే ఇస్తున్నారు.
ఇస్తున్నారా? అంటే అప్పుడు ఎంత ఉండేది? 3000 అలా ఉండేది కదా పింఛన్, ఇప్పుడు 4000 చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది, బాగానే జరుగుతుందండి ఇప్పటికి.
బాగానే జరుగుతుందా? గతంలో ఎలా ఉండేది?
గతంలో చంద్రబాబు పరిపాలన అప్పుడు 10 రోజులు 10వ తారీఖు దాకా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక
కూటమి ప్రభుత్వం.
బాగుంది, ఇంకా చాలు.
అప్పుడు గతంలో చాలా 10 రోజుల దాకా ఇబ్బంది ఉండేది.
ఇబ్బంది ఏంది, కూటికి నేలకు కూడా సత్యం మతి లేకుండా పోయింది. ఇవాళ ఏడిస్తే రేపు సాయిబాబా గుడి, ఎల్లుండి బెంజ్ సర్కిల్, అట్ట చంపారు.
అదే సిగ్నల్ లేవు, ఏలు ముద్ర పడట్లేదని అలాంటి పరిణామాలు ఉండేవి గతంలో.
డబ్బులు లేవని, ఏలు ముద్ర పడలేదని, డబ్బులు అయిపోయినాయి అని, ఇవన్నీ ఎందుకులేండి మాకు మళ్ళీ రొప్పు తెస్తున్నావు.
ఇప్పుడైతే మీకు అందుతున్నాయా కదా మంచిగానే? ఇంటికి వస్తున్నాయా?
నిన్నే వచ్చినాయి ఇంటికి.
వాలంటీర్లు వచ్చి, సెక్రటరీలు కానీ వాలంటీర్లు కానీ వచ్చేస్తున్నారా?
ఈ గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు వస్తున్నారు.
వస్తున్నారు. ఇంటికి వచ్చి చేతికి ఇచ్చి ఇస్తున్నారా?
నిన్న గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టరే వచ్చాడు, ఇంటికి వచ్చేది.
వచ్చి ఇచ్చారా? ఎంత 4000 ఇచ్చారా? లంచాలు ఏం తీసుకున్నారా?
లేదండి,
బాగానే ఉందా అంతా?
అంత ప్రభుత్వం బాగానే ఉంది. ఏం జరగబోయేది ఎవరు చెబుతారులే కానీ ఇప్పటి వరకు బాగానే ఉంది.
ఓకే ఓకే ఓకే. ఎవరికి చెప్పం.